విష్ణువర్ధన్ అయితే తన కూతురిని తీసుకొని స్కూల్కి వస్తాడు. ఇక ఆ స్కూల్లో పిల్లలు గేమ్స్ ఆడుతూ ఉంటారు. అది చూసి అబ్బా ఈ స్కూల్లో గేమ్స్ కూడా ఆడిపిస్తారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు విష్ణు కూతురు వైష్ణవి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆడిపిస్తారు, నీకు వచ్చా ఏమైనా గేమ్స్ డాడీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు నాకా గేమ్స్ ఎందుకు రావు, ఖోఖోలో స్టేట్ ఫస్ట్ తెలుసా నేను అని చెప్పి అంటూ ఉంటాడు. నేను ఎంత బాగా పరిగెడతానో నీకు తెలుసా అని చెప్పి అంటాడు. ఆ మాటలకు వైష్ణవి అయితే రా బేబీ అయితే నన్ను ముట్టుకో అని చెప్పి విష్ణుని పట్టుకొని పరిగెట్టి నన్ను ముట్టుకో అంటుంది. ఇక వైష్ణవి వెనకతల విష్ణు అయితే అలా పరిగెడుతూ ఏ ఆగు ఆగు అంటూ వాళ్ళిద్దరూ అలా ముట్టుకున్నాట ఆడుతూ ఉంటారు. ఇంతలోనే అక్కడే కారులో కూర్చొని ఉన్న ఛాయ అయితే వాళ్ళిద్దరినీ చూసి అబ్బా వీళ్ళిద్దరూ తండ్రి కూతుర్లా ఉన్నారు, ఎంత చక్కగా ఆడుకుంటున్నారో, నాకు కూడా నాన్న ఉంటే అలానే ఆడిపించేవాడేమో అని చెప్పి ఛాయ విష్ణుని చూసి మురిసిపోతూ ఉంటుంది. విష్ణు అయితే వైష్ణవిని పట్టుకున్నాక హా పద ముట్టుకున్నాను కదా ఇక వెళ్ళిపోదామని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో విష్ణు పర్స్ అయితే అక్కడ పడిపోతుంది. ఛాయ అది చూసి కారులో నుండి కిందకు దిగి పర్సు పట్టుకొని పిలవడానికి ప్రయత్నిస్తుంది. అయినా సరే విష్ణు వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో అజయ్ అయితే ఇదిగోరా మనకి ఈ స్కూల్లో అడ్మిషన్ దొరికింది, ఇక నుంచి వైష్ణవి ఈ స్కూలే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఛాయ తన తండ్రిని కలుసుకోగలదా? If you like this video please like, share and subscribe. Thanks for watching.